కవిత గారి కేసులో సుప్రీంకోర్టు ఈడీ సిబిఐలకు చివాట్లు పెట్టింది. అసలు సిగ్గున్న అధికారులు అయితే ఇటువంటి చర్యలు దిగద్దు. నెక్స్ట్ ఎక్కడ కూడా లైవ్ ఇచ్చింది. లైవ్లో అందరు చూసిండ్రు, ప్రతి ఒక్కరు గమనించిండ్రు సిబిఐ ఈడీ వ్యవహారాల్ని. ఇది కుంభకోణమా అయితే రుజువేందో చెప్పండి అని అన్నది. రుజువు లేదు. ఇన్నాళ్లలో కనీసం ఒక్క ఆధారమైనా సమర్పించారా? అనవసరంగా జైలు ఆమెని జైలు వేసిండ్రు, ఆధారాలు లేవు. ఢిల్లీ మద్యం కేసులో సిబిఐ ఈడీకి సుప్రీం చివాట్లు. ఆరోపణలలో ఎవరినైనా నిందితుడు చేసేస్తారా? చాటింగ్ను తొలగి తొలగిస్తే నేరం చేసినట్టు అవుతోందా? ఒకటే ఇక ఫోన్లు మార్చిండ్రు ఫోన్లు మార్చిండ్రు అదొకటే తప్ప వేరే లేనే లేదు. దాన్నే కీలక ఆధారం అంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం అన్నది కరెక్టే కదా. సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ఫైనల్ అది. కవిత పాత్ర ఉన్నదంటే అందుకు సాక్ష్యం చూపండి. నేను కూడా అంటున్నా, నేటి వరకు కవిత గారిపైన ఒక్క సాక్ష్యం ఎందుకు చూపిస్తలేదు ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము? ఒక్క సాక్ష్యం కూడా ఎక్కడ వాళ్ళు చూపించడం లేదు. నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్లను ఆధారాలంటే ఎలా? జైల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళని భయపెట్టి వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళతో చెప్పించడు. ఒక పిల్లయితోనో ఇంకెవరితోనో రకరకాల వ్యక్తులతోనో చెప్పియడం. అసలు మీ విచారణ సరైన పద్ధతిలో జరిగిందా? ఇంతకంటే ఎక్కువేం కావాలిగా? సిగ్గుచేటు. సుప్రీంకోర్టు మీ విచారణని ప్రశ్నించిందంటే ఇంకా ఏముండే మీకు? ఇక ఈడీ సిబిఐలు ఇక్కడే ముఖం పెట్టుకుంటాయి. ఈడీ సిబిఐలు వాడుకున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం జవాబు చెప్తుంది? ఈరోజు యాభై పేజీల డాటా రూపాయైనా రికవరీ కాలేదా? మరి ఇది ఎంత జుగుప్సకరంగా ఉందంటే యాభై పే యాభై వేల పేజీల డాటా రూపొందించిన తర్వాత ఒక్క రూపాయి ఎందుకు రికవర్ కాలేదు? వాస్తవమే, ఇంతవరకు ఒక రూపాయి కూడా రికవర్ చేయలేదు ఈ కేసులో. ఫోన్ ఫార్మాటింగ్కు ఫోన్ ట్యాపరింగ్కు తేడా లేదా? మంచి టెక్నికల్ అంశాలు తెలిసిన జడ్జులు ఉన్నారు అక్కడ, నిలదీసిండ్రు. దర్యాప్తు సంస్థల విచారణ పూర్తయ్యాక కవితను జైల్లో ఉంచడాన్ని తీవ్రంగా తప్పుబడుతున్నామన్నారు. సెల్యూట్ వాళ్లకు, అది వాస్తవంగా ఒక మహిళ కాబట్టి మేము ఆమెని విడుదల చేస్తున్నామన్నారు. ఈ కేసులో సిబిఐ ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేసింది, ఈడీ దర్యాప్తును కూడా పూర్తి చేసింది కాబట్టి తదుపరి ఎలాంటి విచారణ అవకాశం లేదని చెప్పింది సుప్రీంకోర్టు. రెండోది, ఈ కేసులో దర్యాప్తు సంస్థల నుంచి కేసు విచారణ కింది కోర్టుకు చేరింది కాబట్టి కేసు ట్రయల్ ప్రారంభమయ్యాక నిందితుల్లో జైల్లో కొనసాగాల్సిన అవసరం లేదు. మూడోది, మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం మహిళలకు ఉన్న ప్రత్యేక వెసులుబాటును పరిగణలోనికి తీసుకొని పిటిషన్కు బెయిల్ మంజూరు చేస్తున్నట్టు ధర్మాసనం వెల్లడించింది. ఎన్నో రకరకాల కుట్రలు చేసింది భారతీయ జనతా పార్టీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, ఇద్దరు కలిసి పాపం ఆమెను మహిళను చూడకుండా ఆమెని అరెస్ట్ చేసిండ్రు. ఆఖరికి ఏమైపోయింది? ఇవాళ కోర్టు చివాట్లు పెట్టింది. ఎక్కడ పెట్టుకుంటారు మీరు ముఖం? నిజంగా మీరు తినేది రోజు అన్నమే అయితే మీరు ఎక్కడ పెట్టుకుంటారు ముఖం? సరిపోదా ఈ ప్రభుత్వాలకు ఇంతకంటే ఎక్కువ? ఎంత ఘోరం అయిపోయింది, ఎంత ఇబ్బంది పెట్టారు ఒక ఆడ మనిషిని. నిలదీసింది సుప్రీంకోర్టు. ఇక ఏముండే ఇక మీకు? మీ దగ్గర నిబద్ధత ఏముండే, విలువ ఏముండే? అన్ని ఇప్పి బజార్ నిలబడ్డారు, తూ తూ అని ఉంచింది సుప్రీంకోర్టు. సరిపోదు. సుప్రీంకోర్టు గారికి ధన్యవాదాలు.